పోతన సోమనాథుల బాటలో జనగామ సాహిత్యపు మణిహారపు ముద్దుబిడ్డగా, వెల్ది గ్రామ వెలుగుల మూర్తిగా తరతరాల కాంతులను విరజిమ్ముతూ సాహితీ భీష్ముడై సంచరిస్తూ జనగామ జిల్లా సాహితీ చరిత్ర మణిహారపు రత్నమై వెలుగొందుతున్న ఆత్మీయ మూర్తి, పరిశోధకులు, సాహితీవేత్త, వివిధ పురస్కార సమ్మానితులు, ఇంతటి వైభవాల బంగారం వంటి నిధి మనందరి చిరపరిచితులు డాక్టర్ లింగంపల్లి రామచంద్రం గారు. వీరి నడత, వ్యవహార శైలి మనందరికీ ఆదర్శం. చిన్నతనంలో మహానుభావులతో సాగి వారిని గమనిస్తూ ఇంతింతై వడిదింతై అన్నట్లుగా ఎదుగుతూ ఆనాటి జ్ఞాపకాల గమనాలను తమదైన రీతిలో గంభీరమైన స్వరంతో సాగే ఉపన్యాస ధార, అందరినీ చైతన్యపరుస్తూ కొంగొత్త విషయాలను ఉటంకిస్తూ చెప్పడం అనర్గళమైన వారి మేధోశక్తికి, జ్ఞాపక శక్తికి, వారికి వాటిపై ఉన్న పట్టుకి ప్రత్యక్ష నిదర్శనం. వారి మాటల్లో వారి సాహితీ గమనాన్ని, వారిచ్చేటువంటి సందేశాన్ని అందుకుందాం ఈ వీడియోలో.
నేను 1970లో సాహిత్యంలో ప్రవేశించాను. డాక్టర్ తిరునగరి గారు నా సాహిత్య గురువు. 1972లో ఖిలాషాపురంలో జరిగిన కవి సమ్మేళనానికి, జనగామలో జరిగిన కవి సమ్మేళనానికి నేను వ్యాఖ్యాతగా పనిచేసినాను. అప్పటికి నేను చిన్న వయస్సులోనే ఉన్నాను. 1975లో ఒక సావనీరుకు ఒక వ్యాసం రాయవలసి వచ్చింది. నేను జనగామ ప్రాంత సాహితీ చైతన్యం అనే పేరుతో 16 మంది రచయితల పరిచయ వ్యాసాన్ని 1975 అక్టోబర్లో ఆంధ్రభూమిలో ప్రచురించడం జరిగింది. ఆ వ్యాసాన్ని చదివిన జనధర్మ వారపత్రిక, వరంగల్ వాణి దినపత్రిక సంపాదకులు పెద్దలు పూజ్యులు ఎంఎస్ ఆచార్య గారు జనగామ ప్రాంత కవులను మీరు రాయండి, నేను వారానికి ఒక్కరిని చొప్పున సీరియల్గా నా పత్రికలో ప్రచురిస్తాను అని వారు అనడం జరిగింది.
వారి ప్రేరణతో నేను 1975 నుండి జనగామ ప్రాంతంలో ఉన్న కవి పండితుల సమాచారాన్ని సేకరించడంలో నిమగ్నమై ఉన్నాను. అప్పటికి 55 మంది కవి పండితులను సేకరించినాను. మొదటి విడతగా 32 మందిని సీరియల్గా జనధర్మ పత్రికలో పరిచయం చేయడం జరిగింది. అటు తరువాత అడపాదడపా సమాచారం దొరికినప్పుడల్లా కవులను పరిచయం చేయడం జరిగింది. అట్లా నేను జనగామ ప్రాంత సాహిత్య చరిత్రకు మొట్టమొదటిసారిగా ద్వారాలు తెరిచిన వాణ్ణి కాగలిగినాను. అందుకు ఆనందిస్తూ ఉంటాను. అటు తరువాత నేను జనగామ ప్రాంతం చరిత్ర వైపు దృష్టి మళ్లించినాను. కొందరు నా మిత్రులు కవులను పండితులను పరిచయం చేస్తున్నారు కదా, చరిత్ర స్థలాలను గురించి కూడా రాయండి, ఎందుకంటే ఊళ్ళు అవి తిరుగుతున్నారు కాబట్టి వీళ్ళ సమాచారంతో ఆలయ సమాచారం, చారిత్రక కట్టడాల సమాచారం సేకరిస్తే బాగా ఉంటుందని సలహా చేసినారు. ఆ సందర్భంగా నేను చారిత్రక స్థలాలను వెళ్ళినప్పుడు అక్కడి సమాచారం కూడా తీసుకొని పత్రికలలో ప్రచురించడం జరిగింది. అటు తర్వాత నేను 1985లో ఖిలాషాపురం రచయిత రంగరాజు కేశవరావు గారి సాహిత్యాన్ని గురించి పరిశోధన చేసి కాకతీయ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ డిగ్రీ తీసుకున్నాను. అది పరిశోధనగా నాకు ఒక గుర్తింపు వచ్చింది. కేశవరావు గారి గొలుసుకట్టు రాతను నేను నా పరిశోధనకు అనుకూలంగా, ప్రింటుకు అనుకూలంగా రాయడానికి చాలా సమయం పట్టింది. దాన్ని పరిష్కరించుకోవడానికి కొందరు దిగ్గజాల వంటి కవి పండితులను నేను సంప్రదించాల్సి వచ్చింది. అటు తర్వాత ఐనవోలు చారిత్రక స్థలం గురించి రాయడం జరిగింది. దాని గురించిన చారిత్రక ప్రమాణాలను గురించి 4-5 సంవత్సరాల పాటు వాదోపవాదాలు జరిగినాయి. అది నాకు బాగా ఆసక్తి అనిపించింది. అదొక మంచి ప్రేరణ అనిపించింది పరిశోధనలో. ఇట్లా రాయడం, పరిశోధనలో కవుల చరిత్రలు రాయడం, ఇట్లా ఇట్లా రాస్తూ రాస్తూ పుస్తకాలు ప్రచురిస్తూ ఇప్పటికి 17 పుస్తకాలు అచ్చయినాయి, 3 పుస్తకాలు అచ్చులో ఉన్నాయి. ఆ తర్వాత సాహిత్య సభలు, సమావేశాలు వగైరా ఇవన్నీ సాగి వస్తున్నాయి. చాలానే నేను పార్టిసిపేట్ కావడం జరిగింది. జనగామ ప్రాంతంలో దాదాపు 148 గ్రామాలకు స్వయంగా వెళ్ళి సమాచారం తీసుకోవడం జరిగింది. కొన్ని గ్రామాలలో సమాచారం దొరకలేదు, అయినా గ్రామానికి పోక తప్పలేదు. ఆ తర్వాత నా తెలుగు యూనివర్సిటీ ప్రతిభా పురస్కారం, కాకతీయ యూనివర్సిటీ సెనెట్ సభ్యత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకతీయ యూనివర్సిటీకి నన్ను సెనెట్ సభ్యునిగా నామినేట్ చేయడం, శాతవాహన యూనివర్సిటీ తెలంగాణ పురస్కారం ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ఇవ్వడం, తనికెళ్ళ భరణి నుండి స్వర్ణ కంకణం, మా స్టూడెంట్ డిప్యూటీ కలెక్టర్ వెంకటేశ్వర్లు నుండి వెండి కంకణం, ఇంకా చాలా సత్కారాలు ఇవన్నీ తీసుకోవడం జరిగింది. నేటి యువత సాహిత్యాన్ని సాహిత్యంగా సృష్టించాల్సిన అవసరం ఉంది. నేను కవిని కావాలి, కవిత్వం రాయాలి అని ఆ భావన ఉండడం మంచిదే, కానీ అది కవిత్వంగా ఉండాలి, సాహిత్య స్ఫోరకంగా ఉండాలి. పదాలు పేర్చడం కాదు కవిత్వం, భావ ప్రధానంగా పదాలను ఉరికించడం కావాలి. కొందరు బాగా రాస్తున్నారు యువకులలో, కొందరు అలా రాయడం లేదు, పుంఖానుపుంఖంగా రాస్తున్నారు. కానీ భావుకత లేనప్పుడు, శైలి బాగా లేనప్పుడు, చెప్పడంలో కొత్తదనం లేనప్పుడు అది నిలవదు. అలాంటి వాళ్ళు పుస్తకాలు వేసుకున్నా కానీ అవి బీరువాల వరకే భద్రంగా దాచిపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ నేటి యువత అధ్యయనం చేయడం లేదు, రకరకాల గ్రంథాలను అధ్యయనం చేయడం లేదు, మహాకవుల వ్యక్తిత్వాన్ని అధ్యయనం చేయడం లేదు. ఇవన్నీ కనుక చేసినట్టయితే మంచి కవిత్వం రాసిన వాళ్ళుగా, చరిత్రను, సాహిత్య చరిత్రను విస్తృతపరిచిన వాళ్ళుగా ఉంటారని నా అభిప్రాయం. జనగామ జిల్లా సాహిత్య చరిత్ర మొదటి భాగం అచ్చు వేసుకున్నాను, రెండవ భాగం తర్వాత వస్తుంది, మూడవ భాగం కూడా వస్తుంది.